చెంగిలి గింగిలి గిలిబిలి గిలిబిలి
అవును
చండివే చాముండివే,
అవును
నా మంత్రాలు ఫలించాలి, తంత్రాలు ఫలించాలి.
అవును అవును.
మలయాళ భగవతి మా పాలి భద్రకాళి.
వచ్చేను వచ్చేను బేతాళుడు, యమని బేతాళుడు, టెంకాయ పట్టుకుని బేతాళుడు, హుంకరించి హుంకరించి బేతాళుడు.
సరే, కొబ్బరికాయ తెస్తా, చూపించండి ప్రతాప్.
అయ్యో. ఓం క్లీం క్లాం ఫ్లాం జై మలయాళ భగవతి. ఓంకారి హ్రీంకారి హుంకారిణి తల్లి, దయచేసి కావుమమ్మా వీని అహంకారమణగించి.
ఆగ్రహం హరించి కృప చూపి బ్రోవుమమ్మా. డంబమెంతో చూపినాడే డాబు చేశాడే డింగరి డింగరి. డంబమెంతో చూపినాడే డాబు చేశాడే డింగరి డింగరి. ఏకుమేకై ఎదిరి కొడితే తోక జాడించే డింగరి డింగరి. ఏకుమేకై ఎదిరి కొడితే తోక జాడించే డింగరి డింగరి. డంబమెంతో చూపినాడే డాబు చేశాడే డింగరి డింగరి.
అయ్యోడా ఎత్తావులే ఓ టెంకాయ, బూడిద గుమ్మడికాయ ఎత్తో. అది చూస్తూ రావా.
ఓం వన్ సింగ్ వైనమసి పరుగెత్తిరావో జక్కమ్మ. మోసకారి బొమ్మ మాయదారి బొమ్మ రోసాన నన్మోదెనే నాపై కరుణింపవే నన్ను దరిజేర్పవే తల్లి దిగిరాగదే వేగమే. ఉట్టుట్టి మంత్రాలులే ఉట్టుట్టి మంత్రాలులే ఒరి చిన్నన్న చట్కారీ తంత్రాలులే. గుట్టంతా తెలిసెనులే నీకీల్ బొమ్మ పట్టుడి పారెనులే. గుట్టంతా తెలిసెనులే నీకీల్ బొమ్మ పట్టుడి పారెనులే. ఉట్టుట్టి మంత్రాలులే ఒరి చిన్నన్న చట్కారీ తంత్రాలులే.
ఈ గెంతులు నేను గెంతగలం లేదు. ఎత్తాడు బూడిద గుమ్మడికాయ. సత్తా ఉంటే ఆ కలిసి కదిలించో.
కదిలిస్తుమరావో ఉంజో.
ఆరవల్లి ఆ అగ్ని బాండం ఇలా తేవో.
మంత్రదండం పంపి మర్యాద నిల్పవే, పగదీపవే జక్కమ్మా జక్కమ్మా జక్కమ్మా. తలచితే చాకిని పలికిస్తే డాకిని, తరలి రావే జక్కమ్మా జక్కమ్మా జక్కమ్మా.
అయ్యో అయ్యో అయ్యోరా
దుర్గాదేవి దుష్ట సంహారిణి భర్గా కాళీ భయ నివారిణి, నాపై నీ కృపా రాణి భవానీ ఓ పరమ పావని. ఫాలాన బొట్టు పెట్టి ఆ పైన కొప్పు చుట్టి, ఫాలాన బొట్టు పెట్టి ఆ పైన కొప్పు చుట్టి, దూకాడే కోతిలాగా దుమికాడే కొంగలగా, దూకాడే కోతిలాగా దుమికాడే కొంగలగా. దండం గిండంతా చెయ్యరా ఒరే, దండం గిండంతా చెయ్యరా ఒరే డింగరి, దండం గిండంతా చెయ్యరా ఒరే డింగరి, దండం పెట్టి దయచేయరా ఒరే డింగరి, దండం పెట్టి దయచేయరా.
తిక్క తిరిగిందా ఇంకేమన్నా మిగిలిందా?
ముందు ఉన్నదో ముసళ్ళ పండగ. కదిలించో కలిశం.
చెయ్యి లాగో, రాలేను.
అమ్మా.
నాయనా.
దండ ప్రణామాలు తల్లి.
చిరంజీవి భవ. క్షేమంగా వచ్చావా నాయనా?
క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చానమ్మా.
సంతోషం తండ్రి. ఈ చేదోడెవరు?
చేదోడా? శివమెక్కిన ఓ మంత్రగాడు, పేరు చిన్నన్న. తల తిరిగి దారేపోయే వాళ్ళందరినీ హింసిస్తూ ఉండేవాడు. ఇక ఈవిడ
నాలిక మా వాడిగల ఆవిడ, మా ఆవిడ. ఇక మేమిద్దరం మీ బానిసలం తల్లి.
చిరంజీవి.
ఆ మంత్రశక్తిలో మించాను, వీడి తల పొగరు దించాను, బానిసను చేసి తీసుకొచ్చాను. తప్ప అమ్మా?
కాక మెప్పనుకున్నావా? ఎంత మేటివైనా.
అయితే మన్నించమ్మా.
కాస్తవా? ఒకరినొకరు మన్నన చేసుకోవడమే మానవ ధర్మం. అందరినీ మన్నించేవాడు ఆ మహాదేవుడు. ఏదో గాలిపాటున వచ్చేది గెలుపు, దాన్ని నిలుపుకోవడం ఎప్పుడూ నీ చేతుల్లోనే ఉంటుందనుకోకు.
అమ్మా.
అవును తండ్రి. ఇక మీరు వెళ్ళిరండి.
అయ్యా, ఎవరు నేనా?
అయ్యో తెలివి, నువ్వు నీవే చెప్పింది తలకెక్కలేదు. ఆహా తల్లి మన దాస్యాన్ని తప్పించింది.
తప్పించిందిలే, కానీ అందుకు నన్ను ఒప్పించిందో నేరాను.
రావు, రాకపోతే రెక్కించుకు లాక్కుపోతా.
నువ్వు అంత రాకాశివేలే, కానీ రథాన్ని కాస్త కట్టేద్దు. ఉండు, అమ్మను ఒక మాట అడగ నీవు.
ఏ నాయనా?
అమ్మా, మీరంత ఆప్యాయంగా పిలుస్తూ ఉంటే మా అమ్మ బతికొచ్చినట్టే ఉందమ్మా. అమ్మా అమ్మా అమ్మా, ఒక్క మనవి తల్లి, నీ దాస్యం తప్పినా నాకు ఈ దాస్యం మాత్రం తప్పడం లేదు తల్లి. ఇంతకంటే మీ బిడ్డ వెంటనే ఉండని అమ్మ.
దానికే అలాగే. ఇక నుంచి మీరు మెలగండి.